Khammam జిల్లా కూసుమంచి మండలంలో రెవెన్యూ శాఖ మంత్రి ponguleti srenivasareddy పర్యటించారు. కూసుమంచి మండలం పాలేరు జలాశయం మినీ హైడల్ ప్రాజెక్టు వద్ద వరద ఉధృతికి ఎడమ కాలువకు పడిన గండి పునర్నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేసి 4 రోజుల్లో రైతులకు నీటిని అందించాలని ఆయన అధికారులకి ఆదేశాలు ఇచ్చారు. వరదల కారణంగా పంటలు దెబ్బతిన్న రైతులు ఎవరూ అధైర్యపడవద్దని, ప్రభుత్వం వారిని అన్ని రకాలుగా ఆదుకుంటుందని అన్నారు. వరదలకు దెబ్బతిన్న విద్యుత్ లైన్లను పునరుద్ధరిస్తున్నారని, దెబ్బతిన్న రహదారుల మరమ్మతులు కూడా వెంటనే పూర్తి చేస్తామని, వరద ప్రభావిత గ్రామాల్లో వ్యాధులు ప్రబలకుండా అధికారులు పారిశుద్ధ్య పనులు చేపట్టాలని అన్నారు.
ఈ స్లాబ్ ఇది
అవును సార్. నాకు ఆ యాంగిల్ కాదు, ఇటు
ఏ యాంగిల్ కావాలి?
నీళ్ళు కనబడతాయి.
సో మనం 20 మీటర్ 8 మీటర్లు తీసుకుని 20 మీటర్స్ బయట పెట్టుకుంటాం కాంక్రీట్.
కాదు, ఎన్ని ఉన్నాయో చూడండి. మొత్తం చాలా తిరిగారా? 4 ఎన్ని కరెక్ట్ ఫోర్త్ డే నాడు నీళ్ళు ఇవ్వాలి. ఇస్తా సార్. కాంక్రీట్ వేయాలి. మూడో రోజు మళ్ళీ మట్టి నింపుతాం. దానికి దీనికి దీనికి కంప్లీట్ వేరు. అక్కడ బ్రీచ్కి అక్కడ వేరు. మిగతా చిన్న చిన్న బ్రీచ్లు కూడా ఉన్నాయి. దాని ప్లాన్ దానికి వేసుకో. లైనింగ్ మళ్ళీ చేద్దాం. లైనింగ్ కూడా కరెక్ట్ కాదు. మిషన్లు తెచ్చుకోండి బాగా. మీరు కూడా పాతకాల దగ్గర ఇప్పుడు స్టార్ట్ అయిందా? వచ్చిందా మిషన్? పద. అంటే ఇప్పుడు కొట్టేస్తే వాటర్ డ్రై అయితే మీరు ఆ వర్క్ చేస్తారు. కాంక్రీట్ కాదు, ఎన్ని ఉన్నాయో చూడండి. మొత్తం చాలా తిరిగారా? 4. ఎన్ని కరెక్ట్ ఫోర్త్ డే నాడు నీళ్ళు ఇవ్వాలి. ఇస్తా సార్. కాంక్రీట్ వేయాలి. మూడో రోజు మళ్ళీ మట్టి నింపుతాం. దానికి దీనికి దీనికి కంప్లీట్ వేరు. అక్కడ బ్రీచ్కి అక్కడ వేరు. మిగతా చిన్న చిన్న బ్రీచ్లు.